హలో అండి, ఆసక్తికరంగా సాగే ఒక మంచి విక్రమ బేతాళ కథను చెప్పుకుందాం. రామాపురంలో రామయ్య అనే ఒక పెద్ద మనిషి ఉండేవాడు. అతడు తన ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ గౌరవంతో అతిథి మర్యాదలు చేస్తూ మర్యాద రామయ్య అన్న పేరు తెచ్చుకున్నాడు. అదే ఊర్లో రామయ్యకు దూరపు చుట్టమైన సీతయ్య అనే అతడు ఉండేవాడు. అతడు కూడా రామయ్యలాగా మంచి పేరు తెచ్చుకోవాలని తాను కూడా అతిథి సత్కారాలు చేయటం ప్రారంభించాడు. దీనివల్ల సీతయ్యకు డబ్బు ఖర్చయిందే కానీ రామయ్య అంతటి పేరైతే రాలేదు. దీంతో సీతయ్య ఎప్పటికప్పుడు నిరుత్సాహపడుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకసారి ఒక సాధువు సీతయ్య ఇంటికి వస్తాడు. సీతయ్య తన గోడును సాధువుకు వెళ్ళబుచ్చుకొని ఏదైనా పరిష్కారం చెప్పమంటాడు. సాధువు సీతయ్యతో, నువ్వు ఇలాగే పరోపకారం చేస్తూ ఉండు, కానీ ఏదో ఆశించి చెయ్యకు, నీకు మంచి జరుగుతుంది అని చెబుతాడు. ఇది సీతయ్యకు నచ్చదు. స్వామి, ఏమీ ఆశించకుండా చేయటానికి నేను సాధువును కాదు కదా, నేను చేస్తున్నదైనా మంచే కదా, పది మందికి మంచిని చేసి మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను అంతే, చెడ్డైతే చెయ్యాలని అనుకోవడం లేదు కదా. అలా నేను చేసే పనిని గుర్తించి నాకు మంచి పేరు వస్తే ఆ ఉత్సాహంతో మరింత మంచి చెయ్యగలను అని చెబుతాడు. ఇది విన్న సాధువు కాసేపు ఆలోచించి సీతయ్యకు తన వద్ద ఉన్న ఒక మాయా అద్దాన్ని ఇస్తాడు. అతడు సీతయ్యతో, ఈ అద్దాన్ని మీ ఇంటిలో ఏదైనా ఒక గదిలో పెట్టించు, ఎంత కురూపిగా ఉన్నా ఈ అద్దంలో చూస్తే అందంగా కనిపిస్తారు, అదే దీని ప్రత్యేకత అని చెప్పి ఆ అద్దాన్ని సీతయ్యకిచ్చి వెళ్ళిపోతాడు. సీతయ్య ఆ అద్దాన్ని ఒక గదిలో పెట్టిస్తాడు. క్రమంగా ఈ విషయం చుట్టుపక్కల గ్రామాలలో కూడా పాకుతుంది. గ్రామ ప్రజలే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లోని ప్రజలు కూడా వచ్చి సీతయ్య ఇంట్లో అమర్చిన ఆ అద్దంలో తమ అందాన్ని చూసుకుని ఎంతో సంతోషించి వెళ్ళేవారు. ఇలా ఉండగా సీతయ్య దగ్గర ఉన్న మాయా అద్దం గురించి తెలుసుకున్న ఆ గ్రామపు జమీందారు ఒకసారి సీతయ్యను ఆ అద్దాన్ని వెంట పెట్టుకుని రమ్మని పంపిస్తాడు. సీతయ్య తనతో పాటు అద్దాన్ని తీసుకుని జమీందారు ఇంటికి వెళతాడు. ఆసక్తితో అద్దంలో చూసుకున్న జమీందారుకు ఎక్కడ లేని కోపం వస్తుంది. దానికి కారణం అద్దంలో అతడు కురూపిలా కనిపిస్తున్నాడు. జమీందారు కుటుంబంలోని వారందరూ అద్దంలో చూసుకున్నారు. అందరూ అలాగే కనిపించడంతో జమీందారుకు కోపం వచ్చి, అయితే ఇన్ని రోజులు నువ్వు ప్రజలను మోసగిస్తున్నావన్నమాట, తీసుకెళ్ళు ఈ అద్దాన్ని అని అద్దాన్ని నేలకేసి కొడతాడు. ఆశ్చర్యంగా అద్దం పగలదు. సీతయ్య అద్దాన్ని తీసుకుని దిగులుగా తన ఇంటికి వెళ్ళిపోతాడు.
ఈ విషయం తెలిసిన కొంతమంది సీతయ్య స్నేహితులు సీతయ్య ఇంటికి వచ్చి అద్దంలో చూస్తారు. అందరూ ముందులాగే అద్దంలో అందంగా కనిపిస్తారు. దీంతో అందరికీ ఒక విషయం అర్థమవుతుంది. అద్దం సీతయ్య ఇంట్లోనే ఉంటే అందరూ అందంగా కనిపిస్తున్నారు. ఒకవేళ అద్దాన్ని బయటకి తీసుకుని వెళితే అందులో కురూపి ముఖం కనిపిస్తోంది. ప్రతి మనిషిలోనూ కొంత అందం, కొంత కురూపితనం ఉంటుంది. అద్దం సీతయ్య ఇంట్లో ఉన్నప్పుడు అందం మాత్రమే కనిపిస్తోంది. అదే బయటకి తీసుకెళ్తే కురూపితనం బయటపడుతోంది. అలా సీతయ్య ఇంట్లో ఉన్న అద్దం మళ్ళీ అందర్నీ అందంగా చూపెట్టసాగింది. ఇప్పుడు సీతయ్యకు అద్దం సీతయ్య అన్న పేరు వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న జమీందారు ఈసారి తానే స్వయంగా సీతయ్య ఇంటికి వచ్చి అద్దంలో చూసుకుంటాడు. ఎంతో అందంగా కనిపిస్తున్న తనను చూసుకుని సంతోషించిన జమీందారు ఒక చిత్రకారుణ్ణి పిలిపించి అద్దంలో కనిపిస్తున్న తన అందమైన చిత్రాన్ని గీయించుకుంటాడు. తరువాత అద్దం కోసం సీతయ్య ఇంటికి వచ్చే జనాల సంఖ్య రోజురోజుకు పెరగసాగింది. సీతయ్య వచ్చే జనాలకు అతిథి మర్యాదలు చేయడం ఎప్పుడో మానుకున్నాడు. ఒక్కరా ఇతర ఎంతోమంది ప్రతిరోజు సీతయ్య ఇంటికి వచ్చి అద్దంలో తమను చూసుకుని సంతోషించేవారు కొందరు, జమీందారులాగా చిత్రపటాన్ని గీయించుకునేవారు మరికొందరు. ఇలా సీతయ్య ఇంటికి వచ్చిన వారందరూ తృప్తిగా తిరిగి వెళ్లేవారు. తన పేరు దేశమంతా మారుమోగిపోతోందని తెలుసుకున్న సీతయ్య చెవులారా దానిని వినాలన్న ఆశతో రాజధానికి వెళ్లాలని నిర్ణయించుకుని ఇంటిని భార్యా బిడ్డలకు అప్పగించి బయలుదేరాడు. అలా సీతయ్య రాజధాని చేరుకుంటాడు. రామాపురం నుంచి ఎవరో ఒక వ్యక్తి వచ్చారని తెలుసుకున్న ఒక పెద్దాయన సీతయ్యను కలుసుకుని, మీరు రామాపురం నుంచి వచ్చారా? అయితే మీకు అద్దం సీతయ్య తెలుసా? అతడు ఎలా ఉంటాడు అని అడుగుతాడు. తనను గురించి అడుగుతున్నాడని తెలియగానే సీతయ్య లోలోపలే ఎంతో సంతోషిస్తాడు. కానీ బయటికి తానే సీతయ్య అని చెప్పకుండా అద్దం సీతయ్య గురించి తెలియకపోవడం ఏంటి, అతన్ని తెలియని వారు ఎవరైనా ఉంటారా అని అడుగుతాడు. ఇది విన్న పెద్దాయన అద్దం సీతయ్య గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలని సీతయ్యను తమ ఇంటికి ఆహ్వానిస్తాడు. ఇంటికి వెళ్ళిన సీతయ్య గోడకు ఉన్న మర్యాద రామన్న చిత్రాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఇతడెవరు? ఇతడి చిత్రపటం మీ ఇంట్లో ఎందుకు ఉంది అని అడుగుతాడు. దానికి ఆ వ్యక్తి ఆశ్చర్యంగా, మీరు రామాపురం అంటున్నారు, ఇతడు మీకు తెలియదా? ఇతడి పేరు మర్యాద రామన్న. అద్దం సీతయ్య ఇంటికి వచ్చే వారందరికీ వీలైనంత వరకు వసతి సదుపాయాలు ఇతడే చేస్తూ ఉంటాడు. మర్యాద చేయడంలో ఇతడి తరువాతే ఎవరైనా. ఇతడి గొప్పతనం గురించి తెలిసిన రాజు ఇతడిని పిలిపించి సత్కరించి పంపించాడు. ఆ నగదును కూడా అతడు అతిథి సత్కారాలకే ఉపయోగిస్తున్నాడు. మర్యాద రామన్న చిత్రపటాలు చాలామంది ఇళ్లలో ఉన్నాయి అని అంటాడు. ఇది విన్న సీతయ్య అసంతృప్తిగా తల ఊపి అక్కడి నుంచి రామాపురానికి తిరుగు ప్రయాణం అవుతాడు. దారిలో అతడికి అద్దాన్ని ఇచ్చిన సాధువు కనిపిస్తాడు. అసంతృప్తిగా ఉన్న సీతయ్యను చూసి సాధువు, సీతయ్య, ఎందుకలా ఉన్నావు? నీ పేరు ఇప్పుడు దేశ దేశాల్లో వ్యాపించింది కదా, అయినా ఈ అసంతృప్తి ఎందుకు అని అడుగుతాడు. అప్పుడు సీతయ్య తన దగ్గర ఉన్న అద్దాన్ని సాధువుకు ఇచ్చి, స్వామి, ఈ అద్దాన్ని మీరే తీసుకోండి, ఇక నా అసంతృప్తికి కారణాన్ని చెప్పలేను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బేతాళుడు కథ చెప్పి, రాజా, సీతయ్య ప్రవర్తన వింతగా లేదా? తనకు పేరు ప్రఖ్యాతులు తెచ్చిపెడుతున్న అద్దాన్ని తిరిగి సాధువుకి ఎందుకు ఇచ్చేశాడు? అతడి అసంతృప్తికి కారణమేంటి? ఈ సందేహానికి సమాధానం తెలిసి చెప్పకపోతే నీ తల వెయ్యి ముక్కలవుతుంది అంటాడు. దానికి విక్రమార్కుడు, రాజధానిలో ఆ వ్యక్తిని కలుసుకున్నాక సీతయ్య ఒక విషయాన్ని గ్రహిస్తాడు. వచ్చే వాళ్ళందరూ తన కోసం కాకుండా అద్దం కోసం వస్తున్నారు. అద్దం సీతయ్య పేరు ప్రఖ్యాతులు అద్దానివే తప్ప తనవి కావు. పోనీ ఆ అద్దాన్ని కూడా తాను తయారు చేసింది కాదు, సాధువు అతడికి దయతలిచి ఇచ్చినది. ఇకపోతే రామయ్య విషయం అలా కాదు. తాను అతిథి మర్యాదలు చేసి స్వయంగా మర్యాద రామన్న అన్న పేరును తెచ్చుకున్నాడు. రామయ్యను తాను ఎప్పటికీ సరితూగలేడు. ఈ సత్యాన్ని గ్రహించిన సీతయ్య అద్దాన్ని సాధువుకు తిరిగి ఇచ్చేశాడు అని అంటాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. ఇదండి చందమామలోని ఒక అందమైన కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.